మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చాడు ఆయన. నియోజకవర్గంలో గులాబీ జెండా ఎగరవేసేందుకు శక్తి వంచన లేకుండా పనిచేశాడు. ఆర్థికంగా బలమైన నాయకుడు, ముఖ్య నేతలకు దగ్గరవాడే. కానీ ప్రజాప్రతినిధిగా పోటీ చేసి గెలవాలనే ఆయన ఆశ మాత్రం నెరవేరడం లేదు. చట్టసభ పదవి ఆయనకు అందని ద్రాక్షలాగే మిగిలింది. మరి వచ్చే లోక్సభ ఎన్నికల్లోనైనా అదృష్టం కలిసి వస్తుందా? ఆ లీడర్ తలరాత మారుతుందా? Let's watch.
Lok Sabha ఎన్నికలు సమీపిస్తున్నాయి. ప్రధాన పార్టీలు వ్యూహాలకు పదును పెట్టాయి. గెలుపోటములపై ఎవరికి వాళ్లు లెక్కలేసుకుంటున్నారు. అభ్యర్థుల ఎంపికపై సీరియస్గా ఫోకస్ పెట్టాయి ప్రధాన పార్టీలు. పార్టీకి కంచుకోటగా ఉన్న మెదక్ సీటును మరోసారి ఖచ్చితంగా గెలుస్తామని ధీమాతో ఉన్నారు బీఆర్ఎస్ నేతలు. అసెంబ్లీ ఎన్నికల్లోనూ కారు పార్టీ పట్టు నిలబెట్టుకున్న మెదక్లో ఎంపీ సీటు కోసం డిమాండ్ పెరిగింది. టికెట్పై ఆశలు పెట్టుకున్నారు gali anil kumar. అసెంబ్లీ ఎన్నికల్లో అవకాశం చేజారినా ఈసారి ఎలాగైనా సీటు కొట్టాలన్న పట్టుదలతో ఉన్నారాయన. ఉద్యమకాలం నుంచి పార్టీలో పనిచేశారు gali anil kumar. 2014లో పటాన్చెరు ఎమ్మెల్యే టికెట్ వస్తుందని ఆశించారు. కానీ అప్పట్లో అనూహ్యంగా టికెట్ ఎగరేసుకుపోయారు గూడెం మహిపాల్ రెడ్డి. ఆ తర్వాత అవకాశాల కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు గాలి అనిల్. అప్పట్లో కారు పార్టీ అధికారంలోకి వచ్చినా ఆయనకు ఎలాంటి పదవి దక్కలేదు. తిరిగి 2018 ఎన్నికల్లో టికెట్ ఆశించారు. సిట్టింగులకే సీట్లని గులాబీ అధినేత కేసీఆర్ ప్రకటించడంతో ఆ పార్టీకి రాజీనామా చేశారు. కానీ వ్రతం చెడ్డా ఫలితం దక్కలేదు. జెండా మార్చినా gali anil kumar ఆశలు నెరవేరలేదు. 2018 ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరారు gali anil kumar. పటాన్చెరు టికెట్ ఆశించారు. కానీ కాంగ్రెస్ అధిష్టానం మరొకరికి టికెట్ ఇచ్చింది. ఆయన మొన్నటిదాకా ఆ పార్టీలోనే కొనసాగుతూ వచ్చారు అనిల్ కుమార్. సీనియర్లతో పరిచయాలకు తోడు ఆర్థికంగా బలంగా ఉండడంతో 2019 లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మెదక్ నుంచి గాలి అనిల్ కుమార్ని అభ్యర్థిగా బరిలోకి దింపింది. ఆ ఎన్నికల్లో ఆయన రెండో స్థానంతో సరిపెట్టుకున్నాడు. ఓడిపోయాక గాలి అనిల్ కుమార్ని మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జిగా నియమించింది కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం. తర్వాత టీపీసీసీ ప్రధాన కార్యదర్శి పదవిని కూడా కట్టబెట్టింది. అంతా అనుకూలంగానే ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో సీటు గ్యారంటీ అనుకున్నారు అనిల్ కుమార్. కానీ అదృష్టం మొహం చాటేసింది. ఫైనాన్షియల్గా సౌండ్ కావడంతో కాంగ్రెస్ పార్టీ ఎక్కడా బహిరంగ సభలు నిర్వహించినా gali anil kumar ఆర్థికంగా అండగా నిలిచారన్న ప్రచారం ఉంది. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర ఉమ్మడి మెదక్ జిల్లాలో కొనసాగిన టైంలో అన్నీ ఆయనే చూసుకున్నారు. రేవంత్ రెడ్డికి సన్నిహితుడిగా ముద్రపడింది. దాంతో మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో నర్సాపూర్ ఎమ్మెల్యే టికెట్పై ఆశలు పెట్టుకున్నారు gali anil kumar. కష్టకాలంలో పార్టీకి అండగా నిలవడంతో అసెంబ్లీ ఎన్నికల్లో తనకు టికెట్ గ్యారంటీ అనుకున్నారు. కానీ కాంగ్రెస్ అధిష్టానం చివరికి ఆయనకు హ్యాండ్ ఇచ్చింది. ఎంపీగా అవకాశమిస్తామని పార్టీ పెద్దలు చెప్పడంతో కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి మళ్లీ సొంత గూటికి చేరారు gali anil kumar. అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ కండువా కప్పుకున్నారు గాలి అనిల్. స్వయంగా హరీష్ రావే ఇంటికి వచ్చి ఆహ్వానించడంతో పార్టీలో చేరిపోయాడు. ఇప్పుడు ఆయన మెదక్ లోక్సభ టికెట్పై గంపెడాశలు పెట్టుకున్నారు. అధిష్టానం ఆదేశించడమే ఆలస్యం, రంగంలోకి దిగుతానని అనుచరులతో చెబుతున్నారు. మెదక్ పార్లమెంటు సీటు పరిధిలో మెదక్ అసెంబ్లీ సెగ్మెంట్ మినహా మిగిలిన అన్ని చోట్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉండడంతో టికెట్ ఇస్తే చాలు గెలిచొస్తానని సన్నిహితులతో అంటున్నారట అనిల్. ఉద్యమ కాలం నుంచి పార్టీ అగ్రనేతలతో ఉన్న సాన్నిహిత్యం కలిసొస్తుందని భావిస్తున్నారాయన. గాలి అనిల్ కుమార్తో పాటు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ వెంకట్రామిరెడ్డి, గజ్వేల్ నేత ప్రతాప్ రెడ్డి ఎంపీ టికెట్ ఆశిస్తున్నారు. దీంతో ఈ నలుగురిలో కేసీఆర్ ఎవరికి టికెట్ ఇస్తారు అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఎప్పటి నుంచి ఉన్నామన్నది రాజకీయాల్లో క్రైటీరియానే కాదు, అదృష్టం కలిసి రావాలి. మరి రాజకీయాల్లో ఎన్నో ఏళ్లుగా ఉంటున్న గాలి అనిల్ని ఈసారైనా అదృష్టం పలకరిస్తుందా? అసెంబ్లీ ఎన్నికల సమయంలో మళ్లీ సొంతగూటికొచ్చిన అనిల్కి కేసీఆర్ టికెట్ ఇస్తారా? ప్రజాప్రతినిధిగా విజయం సాధించాలని ఆయన కల ఈసారైనా నెరవేరుతుందా, లేదా ఆయన ఆశలపై మరోసారి నీళ్లు చల్లుతారా అనేది కొద్ది రోజుల్లో తేలిపోనుంది.